సుంకాల పేరుతో ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్నటువంటి విధ్వంసం వల్ల అమెరికా ఏదో ఒకరోజు ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళినా వెళ్ళిపోవచ్చంటూ ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి చాలామంది ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్న సమయంలో ఇప్పుడు రిపబ్లికన్ సభ్యురాలైనటువంటి మన భారత సంతతికి చెందినటువంటి నిక్కీ హేల్ అయితే భారత్ లాంటి బలమైనటువంటి దేశాన్ని, మిత్ర దేశాన్ని దూరం చేసుకుంటే మనకి చాలా తీవ్ర నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. రష్యా దగ్గర చమురు కొనొద్దు అనడానికి అంతర్జాతీయ చట్టాలు ఏ విధంగా ఉన్నాయి దాన్ని ఒకసారి పరిశీలించాలి. అయితే ఇరానియన్ దగ్గర అలాగే రష్యా దగ్గర అత్యధికంగా చమురు కొంటున్నటువంటి చైనా లాంటి దేశానికి 90 రోజులు మినహాయింపు ఇచ్చారు. భారత్ లాంటి బలమైన స్నేహ దేశానికి మీరేమొచ్చేసి మినహాయింపు ఇవ్వకుండా సుంకాల పేరుతో జరిమానాలు కూడా విధిస్తున్నారు. ఇది ఎంతవరకు మంచిది? ఇది దేశానికి మంచిది కాదు. ముఖ్యంగా అమెరికాకి ఎప్పటికీ కూడా భారత్ లాంటి దేశాన్ని దూరం చేసుకోవడం మంచిది కాదు. ఇది తీవ్రమైనటువంటి ప్రభావం చూపే అవకాశాలు ఉంటాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మంచి నిర్ణయాలు తీసుకోవాలని ట్రంప్కి అయితే ఆవిడైతే సూచనలు చేశారు.